ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
మంత్రభాగంలో ఏమైతే ఉంటుందో భావార్థము, భావార్థాన్ని మంత్రానికి అనుగుణంగానే ఆ యొక్క అనువాదకర్త అనువాదం చేస్తాడు. దాని క్రిందని అతని యొక్క ఏం చెప్పాలనుకుంటారో తర్వాత చెప్తారు. అయితే జీవుడు ప్రళయం అయిపోయిన తర్వాత ఆత్మలన్నీ కూడా సుషుప్తావస్థలో ఉండిపోతాయి. గత కల్పం తాలూకా జ్ఞానం ఏదైతే ఉంటుందో ఆ ఆత్మకు లేకుండా పోతుంది. నూతన జన్మలో మళ్ళా ప్రారంభమైనప్పుడు పరమేశ్వరుడు జీవులైనటువంటి మనకి పరమేశ్వరుని ఏ విధంగా ఉపాసించాలో నేర్పిస్తాడు. అక్కడ మనము పరమాత్మని ఏ విధంగా ఉపాసించాలి అనేది చంటి బిడ్డకు తల్లి ఏ విధంగా అయితే మొట్టమొదట అన్నప్రాసం చేసినప్పుడు అన్నం పిసికి కొంచెం నేతి చొక్కో వెన్న చొక్క వేసి బాగా ముద్ద చేసి తినిపిస్తూ వస్తుంటుందో, ఆ చందాన ఆత్మలమైనటువంటి మనము కల్ప ప్రారంభంలోనికి వచ్చినప్పుడు మనకి పరమాత్మని ఉపాసించే విధానంలో నేర్పించేటువంటి విధానంగా ఈ మంత్రం చెప్పడం జరిగింది. ఎందుచేతంటే వ్యవస్థ అనేటప్పటికీ సర్వము ఆయనకి తెలుసు, సర్వజ్ఞుడు కాబట్టి అనేక విధాలుగా భ్రష్టు పట్టిపోయింది ఇప్పుడు వ్యవస్థ. మరి ఎలాగ తయారైపోయిందంటే పరమాత్మని ఉపాసించడం మానివేసేసి పరమాత్మని ఉపాసిస్తున్నాము అనేటటువంటి భ్రమలలోనికి వెళ్ళిపోయి కవుల చేత, పండితుల చేత, విద్వాంసుల చేత, ఆయా ఆధ్యాత్మిక సంస్థల చేత రకరకాల వాళ్ళ యొక్క తెలివితేటల రచన క్రమములో రచన చేసుకుని చేసుకుని వచ్చి వీళ్ళందరినీ కూడా పరమాత్మ నుంచి వంచితం చేశారు ఉపాసించటంలో. ఆ విధమైనటువంటి సంస్కారాలన్నీ కూడా మరలా కల్పము ప్రారంభం మళ్ళీ బయటకు వచ్చేస్తాయి. ఉదాహరణకి ఇప్పుడు మనమందరం అదే విధానాలతో ఉన్నాము.
కాదంటారా లేదో ఒకసారి పరిశీలిస్తే మీకు అర్థమైపోతుంది. ఈ హృదయంలో ఇది బ్రహ్మస్థానము. ఈ బ్రహ్మస్థానం ఒక్క పరమాత్మకే వర్తించాలి ఉపాసన విషయములో. ఉపాసన విషయములో అనేటప్పటికీ దీనికి పౌరాణికులు మళ్ళీ దారి తప్పించి అర్థాలు మార్చి వారికి అనుగుణముగా ఈ తంతు కార్యక్రమాలని చూపించుకుంటూ వచ్చారు. ఇది వాళ్ళు చూపించినటువంటి జ్ఞాన ప్రతిష్ట. పరమాత్మ దగ్గరికి వచ్చినప్పటికీ పరమాత్మ ఈ విధంగా మనకి బోధిస్తున్నాడు. ఇక్కడ ఏమని బోధిస్తున్నాడు? పరమ ఐశ్వర్యశాలి వగో పరమాత్మ, ఎలాగ నువ్వు పూజించరా అబ్బాయి అని మనకు నేర్పుతున్నాడు. పరమ ఐశ్వర్యశాలి వగో పరమాత్మ, నీ పూజను చేయదలుచునట్టి నేను. ఇక్కడ పూజ అనేటప్పటికల్లా భక్తి మార్గంలో ఈ పౌరాణికులు చూపించిన విధానాలతో చేసే తంతు పూజ కాదు. పూజ అనగా సత్కరించుట, పూజ అనగా గౌరవించుట, పూజ అనగా ఎవరినైతే మనం పూజిస్తున్నామో వారి యొక్క ఆజ్ఞలను శిరసావహించి అవి మన జీవన విధానంలో ఆచరించడము పూజ. అంతేగాని ఇప్పుడు పౌరాణికులు చెప్పిన విధానాలతో తంతు ఏదైతే జరుగుతున్నదో అది వాళ్ళ మార్గంలో అది పూజ. వైదిక విధానాలలోనికి వచ్చి వైదిక వేద విహిత కర్మలు చేస్తూ పరమాత్మని ఉపాసించాలనేటటువంటి వారి యొక్క పూజ అర్థము ఈ విధంగా వస్తుంది. ఏ విధంగా వస్తుంది? ఆయన శాసనములను శిరసావహించి నియమములను విధులను అనుష్ఠాన రూపంలో తీసుకొని రావాలి. ఆయన యొక్క ఉన్నతిని, ఆయన యొక్క కర్తవ్యములను, ఆయన యొక్క గుణములను శ్లాఘించుకుంటూ గుణగానము చేయడము ఇక్కడ పూజ అవుతుంది. ఈ విధమైనటువంటి పరమాత్మ యొక్క గుణములను కర్తవ్యములను శ్లాఘించి గానం చేస్తూ అనుష్ఠానం చేయటం వలన నా యొక్క చరిత్ర మారిపోతుంది. ఇక్కడ గమనించండి అయ్యా ప్రసాదరావు గారు, విశ్వేశ్వరరావు గారు, ఎవరెవరైతే వింటున్నారో గమనించండి. అక్కడ పూజా విధానం తంతు దగ్గరికి వచ్చినప్పటికీ అక్కడ చేసేటువంటి విధానాలలో ఆత్మ ఉన్నతి జరగదు. అదే విధానం ఇక్కడికి వచ్చినప్పటికీ పరమాత్మ పూజ అనే విధానం ఇక్కడికి వచ్చినప్పటికీ పరమాత్మ యొక్క కర్తవ్యములను గుణములను ఇవన్నిటినీ నేను స్వయంలో గానం చెయ్యాలి, శ్లాఘించాలి. ఈ గానం చేయడం శ్లాఘించడంతో పాటు ఆ గుణాలని ఆ కర్తవ్యాలని నేను అనుష్ఠాన రూపంలోనికి తీసుకుని వచ్చి ఆచరించాలి.
ఈ ఆచరించటం వలన అంతవరకు నా యొక్క సంస్కారములు బలహీనతతోటి పాంచభౌతికమైనటువంటి ప్రకృతి యొక్క సంబంధితమైనటువంటి భోగ లాలసమైనటువంటి విషయాలతోటి ఈ ఇంద్రియాలన్నీ కూడా ముడిపడి ఉన్నవి. ఆత్మ ఇంద్రియాలతోటి ఆ విధానాలతో ముడిపడినటువంటి ఆత్మ అయిన నేను పరమాత్మ యొక్క పూజ అనే ఈ కార్యక్రమంలోకి వచ్చినప్పటికీ ఆ పరమాత్మ యొక్క గుణాలని, పరమాత్మ యొక్క కర్తవ్యములను నేను స్వీకరించి తెలుసుకొని సత్యాన్ని గ్రహించి ఆచరించటం వలన నా బలహీన సంస్కారాలు, ఈ దేహ సంబంధితమైనటువంటి త్రివిధమైనటువంటి ధర్మములు ఇవి తప్పు, ఇవి ఆచరించకూడదు అని నాకు జ్ఞానోదయం కలుగుతుంది. నా లక్ష్యము బోధపడుతుంది, నా గమ్యం ఏమిటో తెలుస్తుంది. దానికి అనుగుణంగానే పరమాత్మ యొక్క గుణములను నావిగా చేసుకుని జన్మని సార్థకతం చేసుకొని కర్మలు ఆచరించడం ప్రారంభిస్తాను. ఇక్కడ పూజా విధానం తంతు ఈ భక్తి మార్గంలో పౌరాణికులు చూపించేటటువంటి విధానాలలో నీకు వెళ్ళినప్పటికీ అక్కడ ఏమీ కనబడకుండా జీవితం అనేటువంటిది ఈ కార్యక్రమం చేసేస్తే అమ్మయ్య పూజ అయిపోయింది అని బయటకు వెళ్ళిపోయి మళ్ళా ఈ జీవుడు తన విధానాలతోటి తన రొటేషన్ లైఫ్లో తన మునకలైపోయి అందులో వెళ్ళిపోతుంటుంటాడు. ఈ రెండింటి మధ్యన బేరీజును ఒక్కసారి పరిశీలిస్తే ఈ జీవుడు ఇలాగ వెళ్ళిపోతాడు కదా, అలాగ వెళ్ళనివ్వకుండా వీడికి కర్తవ్యాన్ని ఈ మంత్రం ద్వారా బోధిస్తున్నాడు. ఏమని బోధిస్తున్నాడు? పరమ ఐశ్వర్యశాలివగో పరమేశ్వర, నీ పూజను చేయదలిచినట్టు నేను దుష్టులను దండించునట్టి దీప్తిమంతులకు శత్రులను మార్చివేయునట్టి తేజస్శాలివి, అనేకులను ధారణ మొనర్చువాడవు, సుఖముల మున్నగు వారిని వర్షింపచేయువాడవు. ఇవన్నీ నేను తెలుసుకోవాలి. నాకు బోధిస్తున్నాడు పరమేశ్వరుడు. ఇవన్నీ కూడా ఈ భక్తి మార్గంలో చేసే విధానాలలో అక్కడ కనబడవు, అక్కడ కనబడవు. మరి నేను ఆ స్వరూపంగా నేను తయారవ్వాలని నాకు నిర్దేశించి ఇక్కడ నా కర్తవ్యాన్ని బోధిస్తున్నాడు. ఇలాంటి వాడిని నేను, కావున నీవు నన్ను పూజించాలి. నన్ను పూజించాలంటే అర్థం ఇక్కడ నన్ను సత్కరించాలి, నా ఆజ్ఞలతో నీ జీవనయాత్ర సాగించాలి. ఇదన్నమాట పూజ అంటే అర్థం. ఆరాధన అంటే అర్థం ఇదన్నమాట. ఆరాధన అనగా అర్థం ఏమిటి? ఒక వ్యక్తి తాలూకా గుణగణములను ఆ వ్యక్తికి అనుగుణముగా ఆ వ్యక్తి నిరంతరము నా కర్మలతో వ్యక్తి సంతోషముగా ఉండాలి, దానికి విధానాలతో నేను నా కర్మలు ఆచరించడం, ఇది ఆరాధన అవుతుంది. అంటే ఒక స్త్రీ పతి పత్నులు ఇద్దరు ఉన్నారు. పతికి స్త్రీ ఆరాధిస్తుంది, స్త్రీని పత్ని పతి ఆరాధిస్తుంటుంటారు. ఒకరికి ఒకరు చాలా అన్యోన్యమైన విధి విధానాలతో గౌరవించుకుంటూ ఆరాధించుకుంటూ, అంటే ఏమిటి, వారి తాలూకా విలువలని వారి తాలూకా సంస్కారములను వీరు స్వీకరిస్తారు, వీరి సంస్కారాలను వీరి గుణములను వారు స్వీకరిస్తారు. ఒకరికొకరు అన్యోన్యంగా జీవిస్తారు. వారిద్దరు ఆరాధికులు అయ్యారు అక్కడ. అలాగునని ఇక్కడ కూడా మనం పరమాత్మ యొక్క ఆరాధికులుగా మారడం అనగా పరమాత్మ యొక్క కర్తవ్యములను గుణములను నేను స్వీకరించి అవన్నీ అనుష్ఠాన రూపములు నేను ఆచరించడం ఇది ఆరాధన అయ్యింది నాకు. అది ఇదే పూజ కూడా అయ్యింది. ఈ విధానాలతో నేను చేసేటప్పుడు ఆ పరమాత్మకి యథార్థమైనటువంటి పరిచయముతో పూజించడము నేర్పిస్తున్నాడు ఇక్కడ. ఏమిటి? దుష్టులను దండించునట్టి దీప్తమంతులకు శత్రువులను మార్చివేయినట్టి తేజస్శాలివి. ఇక్కడ స్వయం దగ్గరకు వచ్చినప్పటికీ రెండు విధాలుగా అర్థం చేసుకోవాలి. రాజు దగ్గరికి వెళితే అక్కడ దుష్టులు వస్తున్నారు. స్వయం దగ్గరికి వచ్చినప్పటికీ దుష్టులు శత్రువులు నాకు ఎవరయ్యారు అని నన్ను నేను పరిశీలించుకుంటే ఆత్మ స్వరూపమైనటువంటి నేను అత్యంత పవిత్రమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, సత్యమైన ఆత్మనని నేను, ఇలాంటి నేను నాకు శత్రువులుగా ఎవరు వచ్చారు అనేటప్పటికీ ఆత్మస్వరూపానికి దేహం అనేటటువంటిది ప్రకృతి రూపంలో ప్రకృతి యొక్క ధర్మములతో ఉత్తమ మధ్యమ అధమ గుణములతో నన్ను బంధించింది. ఇందులో ఈ బంధనలోనూ నాకు అత్యంత సన్నిహితమైనటువంటిది మనస్సు కూడా ఒకటి వచ్చింది. నేను ఈ ప్రకృతి అనే దేహం యొక్క తీసుకొని, ఈ వాహనం తీసుకొని, లేదా ఈ పరికరం, దేహం అనే పరికరాన్ని తీసుకొని నేను కర్మలు చెయ్యాలంటే నేను ఇండివిజువల్గా కర్మలు ఏమీ చెయ్యలేను. మనస్సు అనేటటువంటి పరికరం లేకుండా, అందరూ గమనించండి, మనస్సు అనే పరికరం లేకుండా నేను ఏ కర్మ చెయ్యలేను. నేను ఏదైనా కర్మ చెయ్యాలంటే మనస్సు ద్వారా పనులు చేస్తాను. కాబట్టి నేను ఏ కర్మ చెయ్యాలన్నా, ఏ సంకల్పములు చెయ్యాలన్నా మనస్సు ద్వారా జరుగుతుంటాయి. కాబట్టి ఈ మనస్సు అనేటటువంటి అత్యంత ఉన్నతమైన ఈ పరికరములో ఇంతవరకు చేసుకుంటూ వచ్చినటువంటి అనేక జన్మల పరంపరములలో నా యొక్క కర్మలు సంస్కారాల రూపంలో నా బలహీనతలు నీ మనస్సులో ఇవన్నీ నిక్షిప్తమై ఉంటాయి.
నేను ఇప్పుడు కర్మ చేద్దాం అనుకునేటప్పుడు బయటికి వెళ్ళాలంటే త్రూ మనస్సు ద్వారా వెళ్ళాలి నేను. అప్పుడు మనస్సులో ఉండినటువంటి ఈ సంస్కారాలు, బలహీన సంస్కారాలు కావచ్చు, శుభ సంస్కారాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనస్సులో ఉండేటువంటి కారణంగా ఎప్పుడైతే నేను లోపలికి పని చేద్దామని వెళ్ళానో వెంటనే మనస్సులోంచి ఇవన్నీ బయటకు వచ్చి దానికి అనుగుణంగానే నా కర్మ జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ నాకు శత్రువులు అయిపోయాయి. ఎలాంటి శత్రువులు ఇక్కడ బాహ్య శత్రువులు వదిలిపెట్టండి, అవన్నీ కూడా రాజు అని చూసుకుంటారు. ఇలాంటి నా ఒక్క ఉన్నతి ప్రాప్తిని పొందుకోవడానికి, మోక్షాన్ని ముక్తిని పొందుకోవడానికి నాకు ఇక్కడ శత్రువులుగా ఉండినటువంటి నా మనస్సులోనే ఉన్నవివన్నీ కూడా వీటిని జయించాలి నేను. వీటిని జయించాలంటే నాకు శక్తి చాలదు, ఇక్కడ నాకు శక్తి చాలదు. కాబట్టి నేను ఇక్కడ శరణ వేడుకోవాలి. ఎవరిని శరణ వేడుకోవాలి? పరమాత్మనే శరణ వేడుకోవాలి. అప్పుడు పరమాత్మ నాకు ప్రసాదించినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞాన అనుష్ఠానం చేసుకోవటం వలన ఇవన్నీ కూడా నశించిపోతాయి. ఇక్కడ అదే చెప్తున్నాడు, దుష్టులను దండించినట్టి దీప్తమంతులకు శత్రువులు మార్చివేయనట్టి. ఈ శత్రువులు ఎలా ఉన్నారు? చాలా బలవంతంగా ఉన్నారు. నా బలవంతంగా ఉన్నారంటే ఉదాహరణకి నేను ఒక చిన్న మాట అన్నాను మిమ్మల్ని, వెంటనే మీలోంచి బయటకు వచ్చేస్తుంది, ఇగో వచ్చేస్తుంది. ఆ ఇగో వచ్చి మీ యొక్క అంతవరకు మీ మీద ఉండినటువంటి శుభభావన నాశనం చేసే విధంగా తనని మీ ద్వారా ప్రదర్శింపజేయించేస్తుంది. మీ మాటల ద్వారా ప్రదర్శింపజేస్తుంది, మీ నడవడికల ద్వారా ప్రదర్శింపజేయిస్తుంది, మీ యొక్క కళ్ళ ద్వారా ప్రదర్శింపజేయించేస్తుంది. ఏది? ఈ శత్రువులు అనమాట. అంత బలవంతంగా మీ లోపట ఉన్నవి వాటిని మీరు నశింపజేయాలనేటట్లయితే with the help of the God, with the help of knowledge, ఇవి తీసుకొని మీకు మీరుగానే వాటిని నశింపజేయాలి. ఆ శక్తి మీకు ఇస్తాడు ఆయన. ఎప్పుడు ఇస్తాడు ఆ శక్తి అంటే మీరు యోగ సాధనలను జ్ఞాన సాధనని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. అప్పుడు ఆ శక్తి మీ మీదకు వస్తుంది. అదనమాట దండింపజేయనట్టి ఆ వారి ఇక్కడ ఆ దండింపజేయనట్టి ఆ విధమైన శక్తి ఆయన దగ్గర ఉన్నది. అది మీరు స్వీకరించాలి. అది ఎలాగొస్తుంది? వర్షింపచేసే విధంగా మీ మీద ప్రసరితమవుతుంది. ఎప్పుడు మీ మీద వర్షింపజేస్తాడు అంటే ఇక్కడ మళ్ళీ ఉదాహరణతో చూపించాడు. ఇక్కడ మేఘములన్నీ కూడా గగనమండలంలో ఉంటున్నప్పుడు ఆ మేఘముల మధ్యన రాపిడి కలిగితే రాపిడి ద్వారా విద్యుత్ ఉత్పత్తి అయ్యి అక్కడ ఘనీభవించిన మేఘములు మీకు కిందకి వర్షింపజేసి భూమిని సస్యశ్యామలంగా మార్చుతాడు. ఇక్కడ అదే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి.
ఏమర్థం చేసుకోవాలి? ఇక్కడ రాపిడి జరుగుతుంది. ఏమి రాపిడి? ఆత్మ పరమాత్మల యొక్క స్మృతి, స్తుతి, ప్రార్థన, యోగ సాధన, ఇవన్నిటి ద్వారా మీరు పరమాత్మను మీ ఆత్మ ద్వారా మీరు ఘర్షణ జరుగుతూ వస్తుంటుంది. ఆ ఘర్షణలో ఉత్పత్తి అయినటువంటి అద్భుతమైనటువంటి మహత్తర శక్తి ఏదైతే ఉందో ఆ జ్ఞానశక్తి లేదా ఆత్మ యొక్క శక్తి మీ మీద వర్షింపజేయడం ప్రారంభిస్తాడు. ఆ వర్షింపజేయడం ప్రారంభించినప్పుడు మీలో అవిద్యుత్తుతో కూడుకుని ఉండినటువంటి మీ మనస్సులలో జన్మల జన్మల నుంచి పరంపరముగా వచ్చినటువంటి ఏవైతే బలహీన సంస్కారములు ఉన్నావో లేదా మీ రకరకాల విధానాలు ఉన్నావో ఇవన్నీ కూడా భస్మీపటలం అయిపోయి మనస్సు అనే క్షేత్రము, ఇక్కడ మనస్సు భూమి అవుతుంది. ఇక్కడ ఈ మనస్సు అనే భూమి అనే క్షేత్రములో ఆ జ్ఞాన బీజములు పడి ఇక్కడ మొలకెత్తి దివ్య స్వరూపంగా మిమ్మల్ని తయారు చేయిస్తుంది. అందు గురించి మీరు నిరంతరము కూడా ఇక్కడ ఎవరిని ఆశ్రయించాలి? పరమాత్మని ఆశ్రయించాలి. అలాంటి ఆశ్రయిస్తే అది మీకు చెప్తున్నాడు. పరమేశ్వరా, నీవు ప్రజలను ఆపద నుండి తరింపజేయుటలో లేక శత్రు వినాశములందు నన్ను చేసివేయుదువు, సమర్థం చేసివేయుదువు. ఇక్కడ ఏ విధంగా అయితే నేను ఈ విధంగా చేస్తూ వస్తుంటానో అప్పుడు పరమాత్మ తన యొక్క శక్తితో మనల్ని ఈ విధంగా అన్నిటి నుంచి కూడా శత్రులన్నింటినీ నాశనం చేస్తాడు. ఇది మన గురించి పరమాత్మను ఉపాసించే విధానాన్ని తెలియజేయడానికి ఈ మాత్రం పరమాత్మ మనకు చెప్పాడే తప్ప ఋషి తాలూకా అభిప్రాయం కాదండి. ప్రసాదరావు గారు, అర్థమైంది సార్?